హాయ్ అండి, welcome to Vinni Chethi Vanta. ఈరోజు vinni chethi vantalo puri కర్రీని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. మనం బయట హోటల్స్లో తినే పూరీ కర్రీ టేస్ట్తోనే ఇంట్లో కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మీరు కూడా మరి ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మరి దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడైన తర్వాత ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పుని, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలను కూడా వేసుకుని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోండి. తర్వాత దీనిలోనే ఒక రెండు పచ్చిమిరపకాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీరు తింటే ఇంకొద్దిగా పచ్చిమిరపకాయలని వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకుని, అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదండి, కొంచెం దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. మీరు ఎంత కూర అయితే చేసుకుంటున్నారో దాన్ని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత దీనిలోకి ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టి మూత పెట్టుకుని ఒక్క రెండు నిమిషాల పాటు ఈ కూరగాయలు అనేవి మగ్గనివ్వాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత తీస్తే మనం ఉప్పు వేసినప్పుడు టమాటాలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి చాలా త్వరగా మగ్గిపోతాయండి టమాటాలు అనేవి. ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి ఒకటిన్నర గ్లాసు వరకు నీళ్ళు పోసుకోవాలి. తర్వాత దీనిలోనే నేను ఇక్కడ ముందుగా ఒక రెండు బంగాళదుంపల్ని ఈ విధంగా ఉడికించేసుకున్నాను. ఉడికించిన ఈ బంగాళదుంపను కూడా దీనిలో వేసేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఈ నీళ్ళు అనేవి బాగా మరిగే వరకు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. ఈలోపు మనం శనగపిండిని అయితే కలుపుకుందాము. ఒక గిన్నెని తీసుకుని దానిలోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోవాలి. మనం శనగపిండి ఏ పిండి వాడినా కొంచెం జల్లించి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా నీళ్లు పోసుకుని ఉండలేమి లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళు అయితే బాగా మరిగిపోయినాయండి. ఇలా మరిగిన నీళ్ళల్లో చూసారు కదా, ఈ టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ శనగపిండి మిశ్రమాన్ని అయితే దీనిలో వేసేసుకోండి. ఈ విధంగా దగ్గర పడిపోతుందండి. ఒకవేళ మీకు మరీ పలచగా అనిపిస్తే మరి కొద్దిగా శనగపిండిని నీళ్ళలో కలుపుకుని ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఈ టైంలోనే మీకు ఉప్పు సరిపోయింది లేనిది చూసుకుని ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా వేసేసుకోండి. ఇలా వేసుకుని కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఇంత చిక్కగా అవుతుందండి. అచ్చం మనం బయట కొనే పూరీ కర్రీలానే ఉంది కదా. మరి ఫైనల్గా దీనిలో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఈ పూరి కూర అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా vinni chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.